హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. మా ఇంట్లో ఎప్పుడైనా నాకు ఓపిక లేదన్నా, లేదంటే వంట మీద ఇంట్రెస్ట్ లేదన్నా, పనులు ఎక్కువగా ఉన్నా కూడా ఒకే ఒక ఐటెం చేసేసి అటు టిఫిన్కి, లంచ్కి, డిన్నర్కి కూడా యూజ్ అయ్యేటట్టుగా చేసే పచ్చడి ఏదైనా ఉందంటే టమాటా రిలేటెడ్ అండి. చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడైతే టమాటా పుదీనా పచ్చడి చేసుకుంటున్నాను. అసలు ఆ గుమగుమలాడిపోతే ఎంత బాగుందో. ఎప్పుడు మా ఇంటికి వచ్చినా అవి సగం వాడిపోయి కుళ్ళిపోయి వస్తాయి. కానీ ఫస్ట్ టైం అనుకుంటా పుదీనా ఎంత ఫ్రెష్గా వచ్చిందంటే ఒక 3-4 కట్టలు తెచ్చారనమాట. చాలా బాగుంది. వెంటనే అన్నీ తుంచేసాను. ఆ పుదీనా కాడలు ఉంటాయి కదా, అవి చక్కగా నీళ్ళలో పెట్టేస్తే 4-5 రోజులకి చక్కగా మంచి ఆకులు వచ్చేసి వాటిని నేను కుండీలో నాటాను. అది నేను వీడియో తీయలేదండి. ఇక దీంట్లో టమాటాలు, పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను అనమాట. అన్నీ శుభ్రంగా ఉప్పు నీళ్ళలో 10 నిమిషాలు ఆకుకూర కడిగి 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలా టమాటాలు, పచ్చిమిర్చి, ఈ పుదీనా కూడా పెట్టుకున్నాను. ఇంత ఆకుకూర చేయాలి, అది కూడా తక్కువ నూనె అనేటప్పుడు నేను ఉపయోగించేది మట్టి మూకుడండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. స్టవ్ మీద మూకుడు పెట్టుకోవాలనుకుంటే అయితే అది తడిగాన్నా ఉండాలి, లేదంటే మూకుడికి కొంచెం నూనెనే అప్లై చేసి ఉండాలన్నమాట. సో నేనైతే తడిదే పెడతాను. మాకు కబ్బోర్డ్స్ లేవు కనుక ప్రతి దాని మీద దుమ్ము ఉంటుంది కనుక నేను ఏది వాడే ముందైనా మరొకసారి కడుక్కుంటాను అనమాట. అలాగే నేను ఈ మట్టి మూకుడు కూడా ఒకసారి కడిగి పెట్టుకున్నాను అనమాట. తడిగా ఉంది కనుక స్టవ్ మీద పెట్టాను, చిన్న మంట మీద పెట్టుకోవాలి. అలాగే ఇందులో నేను పచ్చిమిర్చి వాడుకుంటున్నానండి. పచ్చిమిర్చి నడుములు విరిచేసి పొడిగానే ఒకసారి వేయించుకుంటున్నాను. నూనెలో కూడా వేయించుకోవచ్చు, కానీ నేను నూనె లాస్ట్లో పోపులో పెట్టుకుంటాను కనుక పొడిగానే ఆ పచ్చిమిర్చి కొంచెం పచ్చిపోయేటట్టుగా వేయించుకున్నాను. ఆ తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసాను. ఇవి దేశవాళీ టమాటాలు. సరిపడినంత ఉప్పు, ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. అలాగే పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు కుక్ చేస్తే ఈ మట్టి మూకుడు కదండి, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అందులోకి టమాటాలు దేశవాళీ కూడాను. ఇప్పుడు మూత తెరిచి చూసినప్పటికి టమాటాలు బాగా కుక్ అయిపోయండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసాను. అలాగే ఇందులో నేను రుచికి తగ్గట్టుగా కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను అనమాట. అంటే ఈ పచ్చడిలోకి పొడి కారం అంత రుచిగా ఉండదనమాట. పచ్చిమిర్చి కేవలం వాడుకొని చేసుకోవచ్చు. పచ్చిమిర్చి తక్కువగానే కనుక నేను ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ దేశవాళీ పళ్ళు పులుపు బాగా ఎక్కువగా ఉంది, పచ్చడి క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంది కనుక. పుదీనా వేసిన వెంటనే ఆకుకూర కదండి, వెంటనే మగ్గిపోయింది. స్టవ్ కట్టేశాను. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా ఒక్క పిసరు బరకగా ఉండేటట్టుగా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే మట్టి మూకుడు ఒకసారి కడిగి పెట్టుకున్నానండి. పోపుకు తగ్గట్టుగా నూనె వేసుకున్నాను. ఇక్కడ పొట్టు మినపప్పు పోపులో వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది, మధ్యలో క్రంచి క్రంచిగా తగులుతూ. అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. పోపంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఇంగువ వేసుకుంటున్నాను. మీకు ఇంగువ వద్దు అనుకుంటే వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. నేను ఒక్కొక్కసారి ఇలా చేస్తుంటాను, ఒక్కొక్కసారి అలా చేస్తుంటాను. ఎక్కువగా అయితే మాత్రం ఇంగువ వేసుకుంటాము. ఆ ఇంగువ వేసిన వెంటనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి అంతటిని వేసాను. అంటే మనం నూనెలో మగ్గించకుండా మామూలుగా మూకుడులో మగ్గించాను కదండి, తడి మీద ఒకే ఒక నిమిషం ఆ వేడి పోపులో వేయించానండి. అంతేనండి, స్టవ్ కట్టేశాను. అసలు ఎంత రుచిగా ఉంటుంది తెలిసిన, అంటే ఎక్కువగా నూనెలో వేసి మగ్గించాల్సిన పని లేకుండా జస్ట్ పోపే పెట్టుకున్నాను, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్ పచ్చడి అని అనుకోండి. పుదీనా పచ్చడిలో పులుపు అనేది కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఉత్త పుదీనా పచ్చడి అనేది తినలేమన్నమాట. దాంట్లో అయితే చింతపండునే వేసుకోవాలి, అది ఒక రకమైన ఫ్లేవరు. ఇలా టమాటాలతో చేసుకుంటే ఇంకోటి బాగుంటుంది అనమాట. ఇదే విధంగా నేను ఇక్కడ కొత్తిమీరని వాడుతూ ఉంటాను, మెంతికూరని వాడుతూ ఉంటాను అనమాట. రకరకాలుగా చేసుకోవచ్చు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఇలా చేసి పెట్టాను అనుకోండి, ఉదయం దోశలు ఇడ్లీలైనా తినేస్తారు. మధ్యాహ్నం అన్నంలో చక్కగా నూనె వేసి అన్నం పెట్టి ఉల్లిపాయ ముక్క పెట్టి ఈ పచ్చడి పెట్టినా తినేస్తారు, ఈవినింగ్ తినేస్తారు అనమాట. అంత బాగుంటుంది. నాకు ఆ రోజు కొంచెం వర్క్ తగ్గుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నేను చేసే పద్ధతి కానీ నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.